ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
అనుభవానంద స్వామిది అచలామృత సారమా సాగరమా?
చెప్తాను
ఏ కవుల యొక్క చమత్కారమా లేక అది నిజంగా ఏమన్నా జరిగిందా అని
అంతే అంతే. లేదండి లేదండి, కేవలం కవి చమత్కృతి, కవి సమయము అంటారు వాటిని. తర్వాత అనుభవానంద స్వామి రాసింది ఏమి అంటే, అనుభవానంద స్వామి
మాట్లాడకండి.
అని ఆయన ఒక అనుభవపూర్వకమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించినటువంటి ఒక మహనీయుడండి. ఆయన గురించి నాకు పెద్దగా తెలియదు. అభయానంద గారి ద్వారా అభయానందులు అనేటువంటి ఆయన, చిట్టేటి కోదండరామయ్య ఆయన పేరు.
ఆయన శిష్యుడు
ఆ అనుభవానంద శిష్యుడైనటువంటి చిట్టేటి కోదండరామయ్య అందగ సాధ్యమయ్యా అనేటువంటి ఒక పాటని, సినిమా స్టైల్లో ఉండేటువంటి పాటని ఆయన రాసి ఉన్నాడు. దానికి నేను అప్పుడు వేదాంత మోక్ష విచారణలో ఉండేటువంటి ఆ సమయంలో నాకు అది వాట్సాప్లో దాన్ని విన్న వెంటనే అందగా సాధ్యమయ్యా అంటే రెండు అర్థాలుగా చెప్పొచ్చు కదా, PARIPURNA ప్రబోధ అందగా సాధ్యమా క్వశ్చన్ అని పెట్టుకుని దాన్ని విశ్లేషణ చేసిన. అప్పుడు ఆ విశ్లేషణకు ఆయన అచ్చరు ఉంది, ఆశ్చర్యం చెంది, అది గురువు ఉంటే అందగా సాధ్యమే, గురువు లేకపోతే అందేదానికి సాధ్యం కాదు అని పెట్టి ఇట్లా విచారం చేసుకుంటూ దాన్ని గ్రూప్లో పెట్టేటప్పటికి ఆయన వారి గురువు గారి రచనల్ని నాకు పోస్ట్ చేశారు, అన్ని గ్రంథాలు. అందులో అచల సాగరం ఆయన రాసినటువంటి టైటిల్, అచల సింధు చాలా మందికి తెలుసు,
అది చదివినాము.
కానీ అచల సాగరం ఎందుకు ఎంతమందికి చేరలేదు అనే దానికి కారణం ఏంటంటే, మా అమ్మ వెనకాల చాలా ముఖ్యమైన పాయింట్ అమ్మ తల్లి, వెనకాల చాలా ముఖ్యమైన పాయింట్ తల్లి, అచల సాగరం అనేది ఎందుకు ప్రజలకు ఇంకా తెలియలేదు అంటే, అనుభవానంద స్వామి ఒక అచల ప్రబోధను ప్రపంచానికంతా వెదజల్లాలనేటువంటి ఒక జిజ్ఞాసతో సినిమా పాటలను అదే ట్యూన్లో అచల ప్రబోధను అన్వయించి ఎన్నో పాటలు రాసేశారు.
ఒక్కరు మాట్లాడుతానే అందరూ మాట్లాడేదానికి అడుగుతారే.
చాలామంది ఈ పాటలు వెనకాల పడిపోయినారు, ఆ పాటలను ఒక పుస్తకంగా చేశారు. కానీ వేదాంతం కలిగినటువంటి అచల సాగరం అనేదాన్ని ఆ సినిమా పాటల పుస్తకాల మధ్యలో లాస్ట్లో ఒక 4 పేజీలు పెట్టి దానిలో వేశారు. ఇది అచల సాగరాన్ని. ఆయన 240 మిత్ర కందార్థ దరువులు రాశారు. ఆయన కృష్ణప్రభువుల కందార్థాలని, కందపద్యాలని, తర్వాత పంచదశి దుర్గానంద స్వామి కందపద్యాలని, కందార్థ దరువుల్ని కూడా స్పష్టంగా ఆయన అవగాహన చేసుకుని రాసినటువంటివి అచల సాహిత్యం చాలా గొప్పగా ఉంది అది. వాటిని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను.
వాటికి అచల సాగరం అని ఆయన రాస్తే నా అనుభవం ప్రకారం దాన్ని అచలామృత సాగరం స్వేచ్ఛా గేయ అనువాదం అనే టైటిల్తో అదే నంబర్లతో నేను పాట రూపంలో రాసుకున్నాను. అది వచ్చే కార్తీక పౌర్ణమి విడుదలవుతుంది. ఆయన రాసింది అచల సాగరము 240 మిత్రకందార్థ దరువులు. మిత్రకందార్థ దరువులు, మిత్రకందార్థ దరువులు అంటే ఆయనే మొదట అనుకున్నాను నేను. దానికి ముందే దుర్గానంద పంచదశ స్వామి రాసినట్టున్నారు. వాటిని కూడా ఏం చేశాను, గేయంగా రాసేసాం కదా, దాన్ని కూడా మనం అది కూడా గేయంగా రాసాం, దాన్ని కూడా గేయంగా రాసి పెట్టాను. ఆ మిత్రకందార్థ దరువులకు ఆద్యుడు మాత్రం దుర్గానంద పంచదశ స్వామి. ఆ తర్వాత దాన్ని చూసి ఈయన అనుభవానంద స్వామి రాశారు. అవి 240 ఉన్నాయి. అది అవసరమే, ఎప్పుడైనా మన దీంట్లో దాన్ని మీరు విచారించవచ్చు. అది అనుభవానంద స్వామి రాసినటువంటి పుస్తకం గురించి అచల సింధువు, అచల సాగరం, దాన్ని అచలామృత సాగరం అని పెట్టా. ఇంకా నామాంతరం పాఠాంతరం చేశాను దాన్ని. అచల ప్రబోధలో సద్గురుమూర్తి దగ్గర ఇంకా అర్థం కాని సందేహాలని మనం ఇప్పుడు తీర్చుకోవచ్చు. అర్థం కానటువంటి విషయాల్ని మనం ఇంకా తీర్చుకోవచ్చు. ఎందుకు ఇక్కడ వచ్చిన దానికి మెయిన్ కారణం వారు పిలిచారని కాదండి. ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు ఎప్పుడంటే అప్పుడు ఫోన్లు చేస్తారు. ఫోన్లు చేసినప్పుడు వాళ్ళు అడిగేది ఏదైతే చిన్న చిన్న ప్రశ్నలు ఉంటాయి, అప్పుడు ఏదో సమాధానం చెప్పేస్తూ ఉంటాము. అది కాకుండా మనమే డైరెక్ట్గా వచ్చి ఆ ప్రశ్నల దగ్గర మనం విశ్లేషణ చేసుకుంటే అనుభవపూర్వకంగా ఉంటుంది అని నేను దూరం వచ్చిన నేను. అది వెనకాల ఏం ప్రశ్న? ఏం
యుగాలు మారినా జగాలు మారినా మార్పు నొందనిది బయలు అంటారు కదా, అప్పుడు బయలు ఇప్పుడు బయలు ఒకటేనా?
యుగాలు మారినా అప్పుడు ఇప్పుడు అనేది అరుంధతి.
అంటే యుగం అంటే త్రేతాయుగంలో
అవునమ్మా, త్రేతాయుగము, కృతయుగము, ద్వాపరయుగము, కలియుగాలు మారినా అంటే యుగాలు మారింది కాలంలో కదా, యుగాలు మారింది కాలంలో కదా. అప్పుడు బయలు ఇప్పుడు బయలు ఒకటేనా అంటే బాగా గమనించండి. కలగన్నప్పుడు కళ, ఇప్పుడు ఆ కళ ఒకటేనా కాదా? కళే లేనిది. అంటే యుగాలు పరిపూర్ణంలో లేనివి, పరిపూర్ణంలో యుగాలు లేనివి.
లేదు.
నిద్రలో కలగంటున్న సమయంలో కూడా కల లేనిదే, కలగంటున్న సమయంలోనే కల లేనిది. అంటే ఇప్పుడు ఇది సూక్ష్మ స్థూల స్వప్నం, అది సూక్ష్మ స్వప్నం అంటే రెండు లేనివే.
కాలాతీతంగా సుప్రసిద్ధమైంది కాబట్టి యుగాలు లేనే లేనప్పుడు కూడా అది అట్లే ఉంది.
అది కాబట్టి అప్పుడు బయలు ఇప్పుడు బయలు అంటే అది పూజారి వెంకటేశం. అప్పుడు ఇప్పుడు అనేది పూజారి వెంకటేశం. నిలకడగా ఎప్పుడు ఉండేది అది. ఎప్పుడు దాని నిత్యము, సత్యము, శాశ్వతము. మరి మూడు నిర్వచనాలు ఉన్నాయండి. నిరాకారం, నిరాకారం అంటే ఫామ్లెస్, ఫామ్లెస్, నో షేప్, నిరాకారం.
ఆకారం లేదు.
మరి అట్లయితే ఎప్పుడైనా మార్పు చెందుతుందా? నిర్వికారం, అన్చేంజబుల్. నిర్వికారం అంటే అన్చేంజబుల్, ఎప్పటికీ మారనిది, ఎప్పటికీ మారనిది. మరి ఎట్టుంది, ఎక్కడుంది? The complete నిరామయం. నిరామయం అంటే అంతటా ఉంది, ములుగుచ్చ సందు లేకుండా ఉండేది. ఎట్లా ఉంది అంటే అది ఎట్లా ఉందో చెప్పేదానికి దాంట్లో చెప్పేవాడు లేకుండా అది మాత్రమే ఉంది. ఎంత క్లియర్గా ఉంది చూడండి మెసేజ్. అది ఎట్లా ఉందో దాన్ని వర్ణించి చెప్పేదానికి చెప్పేటోడు అందులో లేడు. వీడు ఏమని చెప్తాడు దాన్ని? ఉదాహరణకి మాత్రమే, అది చెప్పలేను కాబట్టి. ఇక్కడ ఈ ఆశ్రమం లేకముందు ఏముందో ఆశ్రమం తర్వాత కూడా అదే ఉంటుంది. అట్లే పట్టుకోండి. పరిపూర్ణంలో సృష్టికి ముందు, సృష్టి అంటే లేనిదండి, సృష్టి అంటేనే లేదు, సృష్టించబడినట్టు తెలియబడేది అంతే. సృష్టి అనేది పూజారి వెంకటేశాంది, నాది కాదు, గుర్తుపెట్టుకోండి. సృష్టి అనేది పూజారి వెంకటేశానికి మాత్రమే లెక్క. ఇది పూజారి వెంకటేశం కాకుండా ఉండేటువంటిది ఉండదు చూడు. పూజారి వెంకటేశం చూడబట్టి ప్రపంచం ఇతనికి అతీతంగా ఏదైతే ద్వంద్వాతీతంగా ఉండేది ఎప్పుడు ఉంది. సృష్టికి ముందు ఏది ఉందో బాగా గమనించండి. సృష్టికి ముందు పరిపూర్ణం ఉందో లేదో చెప్పండి. సృష్టికి ముందు పరిపూర్ణం, సృష్టికి ముందు పరిపూర్ణం సృష్టి తర్వాత పరిపూర్ణం, ఇప్పుడు పరిపూర్ణం.
ఉంది, ఉంది, ఉంది,
కాబట్టి ఎప్పుడు ఉండేది అదైంది. సృష్టికి ముందు సృష్టి,
లేనిది
సృష్టి తర్వాత సృష్టి,
అది లేదు.
ఇప్పుడు మాత్రం ఉన్నట్టుంది అంతే. రెండు లేనిదిల మధ్య ఉన్నట్టు తెలిసేది లేని.
మళ్ళీ ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవాలంటారు.
ఇప్పుడు మీరు తెలుసుకున్నది అదే. రెండు లేనిదిల మధ్య ఉన్నట్టు తెలిసేది సృష్టి, రెండు ఉన్నదిల మధ్య లేనట్టు అనిపించేది సృష్టికిలో భ్రాంతి చెందిన వాడికి మాత్రమే. అంటే భ్రాంతి రహితమే బట్టబయలు, అదే సృష్టి. భ్రాంతి రహితము బట్టబయలు. అంటే మీరేం చెప్పారు? ఉన్నప్పుడు
ఉన్నది ఉన్నట్లు తెలుసు
ఉన్నది ఉన్నట్లు తెలుసుకుంటే లేని అరుంధతి లేదు. అంటే ఉన్నది ఉన్నట్లు తెలుసుకుంటే లేనిది లేదు.
అంతే, లేని లేదు.
అంటే నువ్వు తెలుసుకోకముందు కూడా ఇది లేదు.
అవును, తర్వాత లేదు, అంతకుముందు లేదు, లేదు.
తెలుసుకునేదానికే లేదు. లేనిది లేదని తెలుసుకునేదానికి కష్టం కాబట్టి నమ్మేశాం కాబట్టి ఉన్నదాన్ని చూస్తేనే లేనిది లేదని తెలుస్తుంది. మేలుకుంటేనే
లేనిది లేదని లేకపోయిన వెనుక తానుండు కదా అంటే, లేనిది లేకపోయిన వెనుక తానుండు కదా అంటే దాన్ని నీవే తెలియవు, నువ్వు ఉంటే కదా దాన్ని తెలుసుకుంటే.
గురువాక్యం.
నువ్వే లేకుండా పోయిన తర్వాత అదే ఉందని నువ్వు తెలుసుకునేదానికే లేదు.
సూచన. ఇంకా వెనకాల మీరే మాట్లాడుకుంటే మాకు కూడా చెప్పండి. ఏమే 3:30 ఎవరో మీరే మాట్లాడుకుంటున్నారు, మాకు చెప్తే మేము కూడా తెలుసుకుంటామండి. బహిరంగ చర్చ, బట్టబయలు, అతి రహస్యం బట్టబయలు, పరిపూర్ణానంద పూర్ణానంద పల్లపోతుల పుల్లయారిల శత జయంతి ఉత్సవాల తరువాత అతి రహస్యం బట్టబయలు. చెప్పండి, అతి రహస్యాన్ని బట్టబయలుగా తెలుసుకుందాం.
గ్లాస్ నీళ్ళు తీసుకో.
అంటే ఎంత బట్టబయలుగా చెప్పినప్పటికీ పరిపక్వత లేకపోతే 5 ఏళ్ళ అమ్మాయికి కౌగిలింత విషయం ఎలా తెలుస్తుంది? అదే వయసులో ఉన్న వారికి కౌగిలింత ఎలా తెలుస్తుంది? అదే కౌగిలింత కాటమయ్య గారికి ఎలా తెలుస్తుంది? అట్లా తేడాలు ఉంటాయి.
పెళ్లి చేసుకుంటే ఆయన పెట్టుకోతుంది, పెళ్లి చేసుకుంటే
అట్టంతా నేను మాట్లాడలేనే, అదిగా నేను కౌగిలింత అని చెప్పా. పరిష్వంగనము మంచి పదం, అంత దూరం నాకంత పరిజ్ఞానం లేదు.
PARIPURNA మాట్లాడుతూ, PARIPURNA మాట్లాడుతూ.
అదే
అది మాట్లాడదంటారు, ఊరికే ఉండదంటారు, PARIPURNA మాట్లాడదు, అది ఊరికే ఉండదు.
PARIPURNA మాట్లాడదు ఊరికే ఉండదు. ఎస్, PARIPURNA మాట్లాడదు ఊరికే ఉండదు.
ప్రతి వాక్యానికి కందార్థము కందపత్రము ప్రతి వాక్యానికి రాసినాడు ఆయన. దాన్ని విశ్లేషణ చేసుకుంటే మనం మాట్లాడదంటే దానిలో ఉన్నటువంటి భావమే.
అది ఆయన అనుభవం, అది ఆయన అనుభవం, కృష్ణప్రభు అనుభవం. ఇక్కడ మన అనుభవం ఏంటి?
ఆయన రాసిన మంచిగా
ఎవరు
ఆయన రాసిన
ఆయన రాసింది మంచిదే, ఎన్నెన్ని రాయన మంచిదే, నా అనుభవానికి ఎట్లా అది కావాలా?
అయింది. ఎన్ని రాసినా దాంట్లో ఉన్న సారాంశం ఇదే 10 15 అన్ని రాసి బాగుంటారు.
అదే కదా PARIPURNA ఊరికే ఉండదని చెప్తా ఆయన రా
ఇది కాదు, మీకు ఆరూఢత కలగడానికి నేను పునరుక్తిగా రాశాను.
చెప్పారు కదా.
మొదలు పెట్టినప్పటి నుంచి అయిపోయే వరకు అనేక సార్లు చెప్పిందే చెప్పినాడని భావించవద్దు. మీ పిల్లల్లో తాత అనే పదము తత్ తత్ అని 20 సార్లు అన్నీ మళ్ళా అన్నాయన అంటావే, అట్లా నా పద్యాలు కూడా విను. వినింది వినంగా వినంగా నువ్వు ఆరూఢత చెందుతావు.
అంతే. అంతెందుకు ఇప్పుడు నిన్న తెల్లారి నుంచి ఈ రోజు మధ్యాహ్నం వరకు నేను చెప్తాను ఒకే అంశనే.
విన్నాడు అంతే, చెప్పినాడు కదా.
20 ఏళ్ళు
20 ఏళ్ళు అవసరం లేదు నీకు, బుక్లో అర్థమయ్యేదాకా ఉండు.
ఆయనకు దయ వస్తే 6 నిమిషం చాలు.
మనవడా అని ఉండాలంటే
వెళ్ళే అంత అవసరంలే, పోల్చినా అంతే. అట్లా ఇప్పుడు కథ కాదు, కథ ఎట్లుంటుందంటే ఈడ మొదలు పెట్టాడు, ఒక పురుషుడు పుట్టాడు, పురాణ పురుషుడు, ఇంకా కథ సాగింది అట్లే సాగి అయిపోయింది అనుకో.
గ్రంథాలు ఉండమని.
అయిపోతానే ఏమైంది ఇంకా కథ అయిపోయింది. ఇంకా ఒకసారి చెప్పాడు, ఒకసారి విన్నాడు, అయిపోయింది. ఇది అట్లా కాదు, ఏ వేరు వేరు పద్ధతుల్లో వేరు వేరు ఉపమానాలు తీసుకొచ్చి నీకు చెప్పడానికి నువ్వు కథ అర్థం చేసుకున్నంత సులభంగా అర్థం చేసుకోలేవని దీన్ని పదే పదే చెప్పినారు వేరు వేరుగా.
చెప్పారన్నమాట. కథగాదిది జనన మరణ వ్యధమాన్ పుటకై రచిస్తి వరకవులారా మధించి చూసి దిద్దుడి, నీలో మదించు, మధించి చూసి దిద్దుడి పదమే మాత్రంబు తప్పి పారకయుండన్. పదం తప్పి అడుగోపారి పురాణాల్లోకి ఇతిహాసాల్లోకి పరిగెత్తి వెళ్ళిపోబాకండి, అడిగి పోయినా కూడా మళ్ళీ ఇక్కడికి రండి.
హలో,
రేపు ఊరికి పోతాను,
లేదురా, 3 రోజులు కార్యక్రమం ఉంది అని చెప్తే కదా ఆశ్రమంలో, నిన్నటి నుంచి రేపటి వరకు
రేపటికి పోతావు మన్నాడు మళ్ళీ రావాలి.
3 రోజులు.
చాలు.
ఈరోజు మోనాలు అన్నం పెట్టింటే లడ్డు లడ్డు పెట్టి వచ్చినాము. మన్నాడు మీరు పోయిన తర్వాత వచ్చి అడిగేవాళ్ళు ఉండాలి.
సరే సరే, ఇత్తులే సాయంత్రం ఇంటికి వచ్చి రాలా నువ్వు.
ఎవరో ఇద్దరు లడ్డు
ఆశ్రమంలోనూ 3 రోజులు కార్యక్రమం ఉంది, ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి దాకా.
మన్నాడు నుంచి నాకేం తెలదు.
ఇంటికి వచ్చిన తర్వాత రాము నువ్వు 7:30 8. సరే సరే.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.